Commercial director Harish Shankar Mister Bachchan cinema విడుదలకు ముందు చాలా కాన్ఫిడెంట్ గానే కనిపించాడు. కానీ ఆ సినిమా ఊహించని ఫలితాన్ని ఇచ్చింది. ఆ సినిమా ఇంపాక్ట్ అయితే అతని కెరీర్ మీద పెద్దగా పడకపోవచ్చనే మాట వినిపిస్తోంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్తో చేయబోయే ఉస్తాద్ భగత్ సింగ్ పూర్తి చేయడానికి హరీష్ శంకర్ ప్లాన్ చేసుకుంటున్నాడు. అది మినిమం హిట్ అయినా లైన్లోకి వచ్చినట్లేనని పవన్ కళ్యాణ్ డేట్స్ కోసం హరీష్ శంకర్ వెయిట్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ మొదటిసారి ఓజీ, హరిహర వీరమల్లు సినిమాల షూటింగ్స్ కంప్లీట్ అయిన తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉందట. ఇదిలా ఉంటే హరీష్ శంకర్ మెగాస్టార్ చిరంజీవితో మూవీ చేస్తారనే మాట చాలా కాలంగా వినిపిస్తోంది. మిస్టర్ బచ్చన్ మూవీ ప్రమోషన్స్ లో కూడా హరీష్ శంకర్ ఈ విషయం పైన క్లారిటీ ఇచ్చారు. అయితే మెగాస్టార్ తో సినిమా ఎప్పుడు ప్రారంభమవుతుందనేది బాస్ చేతిలోనే ఉందని హరీష్ శంకర్ అన్నారు. ఇదిలా ఉంటే హరీష్ శంకర్ దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి షూట్ స్టార్ట్ అవుతుందని, సారథి స్టూడియోలో జరుగుతుందని చెప్పారు. ఇది ఒక యాడ్ షూట్ అని తెలుస్తోంది. దీనికి హరీష్ శంకర్ డైరెక్ట్ చేశారట. అయితే మెగాస్టార్ చిరంజీవి చాలా కాలం కమర్షియల్ యాడ్ చేయడం లేదు. మరి ఇప్పుడు చేస్తున్నది కమర్షియల్ యాడా లేదంటే ఏదైనా సోషల్ అవేర్నెస్ కోసం చేస్తున్న యాడా అని అందరికీ తెలియాల్సి ఉంది. ఇదిలా ఉంటే మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర మూవీ చేస్తున్నారు. ఈ మూవీ షూటింగ్ దశలో ఉంది. 2025 సంక్రాంతికి విశ్వంభర మూవీ థియేటర్లలోకి రానుంది. దీని తర్వాత మోహన్ రాజా దర్శకత్వంలో చిరంజీవి ఒక సినిమా చేయనున్నారు. సుస్మిత కొణిదెల ఈ చిత్రాన్ని నిర్మించబోతోందని తెలుస్తోంది. బివిఎస్ రవి ఈ సినిమాకి కథ అందిస్తున్నారట. త్వరలో ఈ చిత్రానికి సంబంధించిన అఫీషియల్ ప్రకటన వచ్చే ఛాన్స్ ఉందనే టాక్ వినిపిస్తోంది. ఇక ఈ సినిమా కూడా కంప్లీట్ అయ్యాక అప్పటి సిచ్యువేషన్ ని బట్టి హరీష్ శంకర్ దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి మూవీ చేసే ఛాన్స్ ఉండొచ్చనే ప్రచారం నడుస్తోంది. ఈలోపు హరీష్ శంకర్ కూడా పవన్ కళ్యాణ్ తో ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రాన్ని పూర్తి చేసే ఛాన్స్ ఉందని తెలుస్తోంది.